గమ్మున అయిపోవాలి.
మెదిలి అయ్యి.
నిధులే ఉండవు.
పెద్ద వేయండి, ఈడే తీసుకుంటా.
నాసిమూట వేయాలమ్మా, నాసిమూట. ఇవన్నీ పెద్ద వేస్తున్నాను.
మోటే మోటే.
నాసిమూట వేయాలి పిల్లడు.
ఇవి పడుతుందిలే సరే.
అమ్మ నాసిమూట అయిపోతే
కరెక్ట్ అయ్యండి అయ్యి కరెక్ట్ అయ్యా.
చచ్చిపోని.
నాసి పీతలు బాగుండి చాలు మొన్న.
చచ్చిపోని వేస్తుంది.
చిన్నవి వద్దు, చిన్నవి వద్దు,
యూట్యూబ్ చేస్తుంది.
చిన్నవి వద్దు నాకు. ఈ చిన్న తీసి.
ఏం చిన్నదే నీ కొనుక్కునియే.
యూట్యూబ్ చేస్తా కదా, పెద్ద అయ్యి.
అమ్మో, ఈ వీడియోలో పెద్ద కనపడొద్దా?
ఇంకా అయ్యి దా
ఏలవాటి అయ్యి.
బొమ్మలేదు.
అయ్యి రావు, అయ్యి కలిపేస్తుందా. ఇదిగో దాగ తెచ్చుకో.
కింద కింద
గిన్నె ఒకటి అట్రమ్మా.
కింద వేయలేక నా కొండ ఇంకా బోని
ఇంకోటి ఇంకోటి పోతరా.
పీత
ఊరుకుని వస్తున్నాయి. ఏదో అంటున్నారా? ఊరుకుని వస్తున్నాయి.
కొనుక్కొచ్చినాయా అవి?
దిగా మాకు చేసుకో.
అవి చూడండి అమ్మ, కలర్ చూస్తున్నాకి ఎర్రవి ఉన్నాయి, ఎర్రవని.
ఎర్రగా అవుతాయి వండాక.
వండాక ఎర్రగవుతాయి. సర్లే ఇంకా తెమ్మన్నారు తెచ్చా. నాకు కొన్న రేటు లేదు.
మీరు హాయ్ అండి, ఈరోజైతే పీతలు ఎలా క్లీన్ చేయాలి అనేది ఈ వీడియోలో మీరు చూసేయండి. చాలామందికి పీతలు ఎలా క్లీన్ చేయాలో తెలీదు, వాళ్ళ కోసం వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. అలాగే మా విలేజ్లో ఈ పీతలు తింటారని కూడా చాలామందికి తెలీదు, వండడం కూడా చాలామందికి రాదు. కొంతమందికి వచ్చు, కొంతమందికి రాదు. తెలియని వాళ్ళ కోసం కూడా నేను వీడియో చేసి కర్రీ చేసి మీకు పెడతాను. తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి. పీతల కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ చూసేయండి.
యాభై రూపాయలు అమ్మ చేసినందుకే.
అది మనం చేసినప్పుడు డెక్కిలాగా ఉన్నాయి.
ఇక ఏ తర్వాత కొడుక్కో బాబు, ఇక్కడే సరిపోతుంది నాకు టైం.
అందులో అందులో పెద్ద డెక్కలు తీయండి,
పెద్ద దగ్గరది.
అవి తీరే
దూకుద్ది.
ఏది తీసుకో చేసేటప్పుడు నీకు అన్నీ చేసుకుని కూర్చుని సరిపోతుంది నా పని.
ఇంకేం తీయమంటున్నా?
ఇంకేం తీయమంటున్నా? కడుక్కున్నాడు తీసుకో. చెయ్యొచ్చు కదా, చేతొచ్చు కదా. చేత రాదమ్మ తల్లి. కాలుంచిన చేయి పిల్లడా కొత్త నాకు
నాకు వచ్చాచా? నాకు వచ్చిందంటే నేను పంపిన ఈ పాటికి.
లేట్ అయిపోతుంది అనుకోరు కదా.
ఇవి అమ్ముకోవడం కదా, ఊరు తెచ్చావా?
ఈ కాలు కాలు ఉంచిన ఉంచినలుగా
కాళ్ళు ఉంచుతుంది మొన్న ఉండగా.
కాలు బాగుంటుంది, పులుసులాగా ఉంటే బాగుంటుంది. బాబాయ్ నాకు గోలు కూడా లేవు.
తీయక దాకలా
అదే పెద్ద కాళ్ళు ఉంచుతుంది.
వెయ్యి అందులో కోసుకోవాలి ఇవన్నీ.
సొతలు తీయాల, సొతలు కట్ చేయి.
మీరు గెల్లు ఈ కూడా గెలరా.
కూర్చొని జాయి కట్ చేసుకో.
కట్ చేసుకోమ్మా తల్లి.
అమ్మో సిద్ధ.
గో గోలు లేవు, చితగొట్టపోతే ఇది కొత్తది.
చేతికి కొట్టుకో పోద్ది.
నాకు గోరులేదు చూడు, అయిపోయింది.
ఆ సైడ్లకే సో
నీ నీ ఒలిసిన రైలు ఒలిసి ఒలిసిన పీతలు వచ్చి అయిపోతుంది. ఇంకొన్న రైలు పీతలు ఇప్పుడు అందరికీ వలాలంటే నీ వల్లేనమ్మో. బాగా ఒలుతున్న పిల్లలు ఒలిచి వచ్చు కదా, వెళ్ళిపోతున్నాం. అయ్యి బాబాయ్ అమ్ముకోవాలా ఇప్పుడు. అమ్మాయి చివరి కడుగుతప్పుడు మేత కడుక్కొని కడుక్కో. మేత తీసేసి పీతలు పో ఇవి బాగుంటాయి సీకుతాక పీతలు అయ్యే గోదావరి పీతలు.
ఎక్కడ ఏ పీతలు?
గోదావరి మెదలుతామమ్మా ఈ సుక్క పీతలు మెదలవు.
ఒకటి మీద వెళ్తలేదేంటి?
ఇప్పుడు పొద్దు నుంచి మరి తిరుగుతుందా?
సుక్క పీతలు మామూలు ఇంకో పీతలు ఉంటాయి చూడు, అవి మెదులుతాయి, మెదలవు. ఈ సుక్క పీతలు పీతలు అని చెప్పాను కదా.
డబ్బులు ధర.
రొయ్యలు అన్నట్టు వినపడింది మరి. నువ్వు ఫస్ట్ పొద్దున్నే వెళ్ళినప్పుడు కేకేమన్నాడు.
అయ్యయ్యో
అయితే మళ్ళీ ఇటు వస్తారు ఈ దారికి అన్న.
పీతాన్ని వేసావా పిల్లకి?
పీతలు రెండు పీతలు వేసి ఎంత ఏ యాభై
చెప్పదే.
మొదలు యాభై
ఇదే తెస్తా.
ఎందుకులే.
చూడండి, చేపలవాడైతే నీట్గా అయితే బాగా చేయలేదు. మనం ఇప్పుడు నీట్గా బాగా చేసుకుందాము. ఆ పైన డిప్పలు మాత్రం తీసేసి మనకి కాళ్ళు గట్టి ఇచ్చేసి ఇచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ తీసుకుని నీట్గా బాగా చేసుకుందాము. ఇలా చేసుకుంటేనే మనకి వాసన లేకుండా స్మెల్ వస్తాయి కదా, ఆ స్మెల్ లేకుండా ఉంటాయి. ఈ తాటికాయలతో ఏదైనా వెరైటీ వెరైటీగా ఏదైనా వండాలి అనుకుంటున్నాను, వండుతానండి. చూడండి, అయ్యో నేనైతే ఇలా బయట కూర్చొని చేస్తున్నాను. పైన చూడండి చాలా ఉన్నాయి తాటికాయలు అయితే. ఆ చెట్టుకి ఉన్నాయి, ఈ చెట్టుకి ఉన్నాయి. ఈ బాగు చేసేటప్పుడు నా మీద పడవచ్చు కూడా. చేసుకుని ఇదైతే మనకు అవసరం లేదు, ఇది కావాలి. కత్తిరి ఉంటే కత్తిరితో చక్కగా కట్ చేసేసుకోండి, అలా చేతితో బాగా చేసే కన్నా. పల్లెటూరులో తక్కువ అండి, తినరు. వింతగా అడుగుతున్నారు ఏంటి అని. తీసేసుకోవాలి నీట్గా. చేపలకి మొప్పలు ఎలా ఉంటాయో పీతలకు కూడా అలాగే ఉంటాయండి. ఇది తీసేసుకోవాలి నీట్గా. ఈ కూరకు పనిచేయు, కూరలో వేసినా బాగు. కడిగేటప్పుడు నీట్గా చేసేసుకుందాం. ఈ పై ఇక్కడ భాగం ఉంది కదండి, ఇది కూడా తీసేసుకోవాలి. ఆడి అయితే ఇక్కడ గుడ్లు ఉంటాయండి, మగట్లకైతే ఉండవు.
ఉన్నాడా?
మగదే మగ పీత.
ఇది కూడా మగపీతేనండి. మీకు ఇష్టం ఉంటే ఇలా వేసేసుకోండి, లేదంటే ఇక్కడ మజ్జిగ కట్ చేసుకుని వేసుకోండి. ఇలా అయినా వండేసుకోవచ్చు, మజ్జిగైనా కట్ చేసుకుని వండుకోవచ్చు. ఆడపీత అండి, చూడండి గుడ్లు అయితే ఉన్నాయి. పిల్లల్ని ఇక్కడ దాచుకుంటుందండి ఆడపీత. చూసారా వేస్ట్ ఎంత వచ్చిందో? ఇది చాలా ఖరీదు అయినా కానీ ఎంత వేస్ట్ పోద్ది. ఇంకేం చేస్తాం, ఇష్టపడినప్పుడు ఎంత ఖరీదైనా వండుకున్నాను. చూడండి పీతలు అయితే బాగా చేసేసాను. ఎంత వేస్ట్ అయితే వచ్చింది. ఈ వేస్ట్ని పాడేసి ఇప్పుడు నీట్గా కడిగేసుకుందాము. ఇది పావు కేజీ ఉంటుందండి. ఇప్పుడైతే ఫస్ట్ వాటర్తో శుభ్రంగా కడిగేసుకున్నాను. ఈ మధ్యలో ఉన్నది నీట్గా కడిగేసుకోవాలండి. పీతలు వచ్చి నాకు అడుగుతున్నాను. అలాగే చూడండి, ఇప్పుడైతే ఒకసారి కడిగేసుకుని నీట్గా క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసేసి చక్కగా నీట్గా రెండు సార్లు కడిగేసుకున్నాం.
వీటికి ముళ్ళు ఉంటాయి కదండి, ఈ గుచ్చుకుంటాయి చెయ్యెట్టి కడిగితే, అందుకే నేను ఇలా కుదేస్తాను. అంతేనండి, ఎంతో ఈజీగా పీతల క్లీనింగ్ అయితే చూసేస్తారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.